వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రసాంగతంగా ఉంటుందాం ప్రసాదం చేసుకున్నాం మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి మేము కూర్చుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గర సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను తాజీ టెట్లు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళకి అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఈ ఈరోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే నడుతాం సిరిగిరి పట్టు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఊళ్ళో వాళ్ళని అడగమండీ మేము ఏమన్నా గొడవ చేసామా వాళ్ళు మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము గుర్తుకు పోటీ ఏంటమ్మా అని అడుగుతున్నాం మేము అంతకు కొద్దితే మేమేం చేయమన్న గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊళ్ళో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు తెలియకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద అప్పుడు ఉంటే మా వారి మీద చూసుకోమని మన మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ ఏంటన్నా అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ములు వచ్చేస్తాం సిరిగిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్లో రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదేనా సిద్దిరి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసే అలవాటు ఆడవాళ్ళ మీద ఎగబాట చేయటం వాళ్ళకి అలవాటు నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం